నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇప్పుడు నేను ఒక పోస్టర్ చూపిస్తున్నాను, మా స్క్రీన్ మీద కూడా ఆ పోస్టర్ని ప్లే చేస్తారు, ఒకసారి చూడండి. చూసారు కదా పోస్టర్. ఈ మధ్య కాలంలో ఆడపిల్లలకు ఎక్కడా కూడా రక్షణ లేదు. హిమాచల్ ప్రదేశ్లో ఇస్లాంకి సంబంధించిన ఒక యువ నేత హిందూ మహిళలను టార్గెట్ చేసుకొని కొందరు వ్యక్తులు పనిచేస్తున్నారు. బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకొని మతం మార్చి వాళ్ళను ప్రాంతాలు దాటిచ్చేస్తున్నారు. జరభద్రం అంటూ ఈరోజు హిందూ సంఘాలు లేకపోతే హిందూ నాయకులు లేకపోతే ఇంకొకళ్ళు చెప్పడం కాదు, ఆ హిమాచల్ ప్రదేశ్లోని ముస్లిం యువ నాయకుడు చెప్పిన సందర్భాన్ని చూసాం. ఆడపిల్లలను పేరు మార్చుకొని లేదా ఇంకో విధంగా ఫ్రెండ్షిప్ పేరుతోటి, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల పేరుతోటి, వాళ్ళ అవసరాలు తీరుస్తున్న పేరుతోటి, ప్రేమ అనే పేరుతోటి జిహాదీలు ఎన్ని రకంగా జరుగుతున్నాయి అనేది ఎందుకు చెప్తున్నాను అంటే ఆడపిల్లకు ఎక్కడా రక్షణ లేదు, ఇది వాస్తవం. ఆడపిల్లలు ధైర్యంగా ఉండి ఆడపిల్లలు తమకు వచ్చే సమస్యను ఎదుర్కొని నలుగురిలో చెప్పగలిగి మాయ మాటలకు నమ్మకుండా తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు అనేది అర్థం చేసుకునే స్థితికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాం. ఎందుకు అనంటే ఈ మధ్యకాలంలో చాలా మంది బయటికి వెళ్ళాలి అంటే ఆర్టీసీ బస్సు కోసం ఇక్కడ నుంచి బస్ స్టాప్ దాకా నడిచి అక్కడ నుంచి బస్ ఎక్కి ఇవన్నీ ఎందుకు పోతారు, టకటకా తీసుకొని ఆన్లైన్లో బైకులు కానీ లేకపోతే ఆటోలు కానీ బుక్ చేసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది కదా అనుకుంటున్నారు. కానీ ఆ బుక్ చేసే క్రమంలో ఆ బుక్ చేసినప్పుడు వచ్చిన పేరేంటి, ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తికి ఎంత రేటింగ్ ఉంది, ఓకే ఆ వ్యక్తి వెహికల్ మీద వెళ్ళడం ద్వారా సేఫా కాదా, పోనీ ఆ వ్యక్తి వివరాలు మనం bike ఎక్కగానే మన ఇంట్లో వాళ్ళకి షేర్ చేసి నేను పలానా bike మీద వెళ్తున్నాను అనే విషయాన్ని చెప్తున్నామా లేదా అంటే ఇవేవి జరగట్లేదు. కానీ ఒక సంఘటన తర్వాత దీనికి సంబంధించి అందరూ అప్రమత్తంగా ఉండాలి అని మాత్రం అర్థమైంది. ఆ పోస్టర్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. మీరు బైక్ బుక్ చేసుకుంటున్నారా, మీ డ్రైవర్ ఎవరో తెలుసుకున్న తర్వాతే ప్రయాణం చేయండి. తప్పకుండా వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గుడ్డిగా ఎవరిని పడితే వాళ్ళని నమ్మి వెళ్ళకూడదు. ఒక డ్రైవర్, ఇదే ఆన్లైన్లో బైక్ బుక్ చేసుకునే ఒక డ్రైవర్ మహమ్మద్ సులేమాన్ బైక్ పై యువతితో అసభ్య ప్రవర్తన చేశాడు. దీనికి సంబంధించి ఆ బైక్ రైడర్ కు 7 రోజుల జైలు శిక్ష కూడా పడింది. పోలీసులు తెలిపిన వివరాలు, rapido bike బుక్ చేసుకున్న ఓ యువతితో బైక్ రైడర్ మహమ్మద్ సులేమాన్ అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో ఆమె ఫిలిం నగర్ పిఎస్లో ఫిర్యాదు చేసింది. కేసు బుక్ చేసుకున్న పోలీసులు నిందితుడిని కోర్టులో హాజరుపరచగా జడ్జి నిందితుడికి 7 రోజుల జైలు శిక్ష విధించారని CI Srinivasulu, court constable Sanju Naik తెలిపారు. ఈడే ఆ మహమ్మద్ సులేమాన్ కనిపిస్తున్నాడు కదా. బైక్ మీద అమ్మాయిని కూర్చోబెట్టుకున్న తర్వాత బైక్ స్టార్ట్ చేసిన తర్వాత అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అమ్మాయి కొంచెం ధైర్యం ఉంది కాబట్టి ప్రతిఘటించింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, కంప్లైంట్ ఇచ్చింది. కానీ నా దృష్టిలో ఇలాంటి వాడికి 7 రోజులు కాదు, 7 సంవత్సరాల జైలు శిక్ష వేయాలి. 7 రోజుల్లో బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వీడు అదే చేస్తాడు, చేయకుండా ఉంటాడా? ఇలాంటి వాళ్ళ విషయంలో అండ్ బైక్ ఎవరైతే ఆన్లైన్లో బైకులు కానీ కార్లు కానీ లేకపోతే ఆటోలు కానీ బుక్ చేయడానికి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా యాప్లో పెట్టుకోండి అని చెప్తున్నారు. వాళ్ళ డీటెయిల్స్ తీసుకోరా? వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు? ఒక ఆధార్ కార్డు ఉంటే వాళ్ళను మీ ద్వారా బైకులు బుక్ చేసుకోవడానికి అపాయింట్ చేసేస్తారా? వాళ్ళకి ఏదైనా నేర చరిత్ర ఉందా? వాళ్ళ చేష్టలు ఏంటి, వాళ్ళ బుద్ధులేంది, ఇవేమి తెలుసుకోరా? ఎంతమంది జీవితాలు ఆగమైపోతాయి దీనివల్ల, అర్థమవుతుందా? ఇలాంటి సులేమాన్ లాంటి ఎదవలు ఎంతమంది ఉంటారని ఆలోచిస్తున్నారా? ఆ ఆధార్ కార్డు ఉందా, ఓకే, మీకు లోకలేనా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, అయితే ఇచ్చేయండి, మా దాంట్లో మీ bike పెట్టొచ్చు, మీరు బుక్ చేయొచ్చు, ఎవడైనా బుక్ చేస్తే మీరు అని అంటే ఇలాంటివి జరుగుతూ రేపు ఈ ఆన్లైన్ ఎవరైతే ఏ సంస్థ ద్వారా వీరు బుక్ చేసుకున్నాడో పేరు ఎందుకు చెప్పట్లేదు అని అంటే అది ఈ ఒక్క సంస్థతోనే కాదు, చాలా సంస్థలకు సంబంధించిన రైడర్స్ విషయంలో ఇది జరుగుతూనే ఉంది. కానీ ధైర్యంగా ఈ అమ్మాయి ముందుకెళ్ళింది కాబట్టి కేసు అయింది, మిగిలిన వాళ్ళ విషయంలో జరగట్లేదు. ఇక్కడ మారాల్సింది ఆయా సంస్థలు కూడా. ఒక వ్యక్తి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చి ఆధార్ కార్డు ఇచ్చి మా బండిని మీ సంస్థ ద్వారా నేను పెట్టేస్తాను అని చెప్పినప్పుడు ఆ మనిషికి సంబంధించిన మినిమం వెరిఫికేషన్ చేయకుండా ఎలా ఇస్తారు? రేపు ఆ అమ్మాయికి ఏమైనా జరుగుద్ది, మీ సంస్థ బాధ్యత వహిస్తుందా? చిన్న చిన్న పిల్లల నుంచి ఈరోజు పెద్ద పెద్ద వయసున్న మహిళల వరకు కూడా వీటి మీద ఆధారపడుతున్నారు. కారణాలు అనేకం. ఫ్రీ బస్సులు చేపట్టి బస్సులు కిక్కిరిసిపోవడం, బస్ స్టాపుల దగ్గర ఆగకపోవడం, ఇలా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. వాటికంటే ఇది సేఫ్ అనుకుంటున్నారు, దీని మీద వెళ్తున్నారు. కానీ ఇక్కడ కూడా సేఫ్ లేకుంటే ఎలా ఆలోచించాలి కదా. అమ్మాయిలు మీరు కూడా ఫస్ట్ బైక్ బుక్ చేసుకోగానే వాడి పేరేంది, ఆ బుక్ చేసుకుంటే సేఫ్ ఉంటామా లేదా అనేది ఆలోచించండి. మీ ఇంట్లో పేరెంట్స్కి పలానా మహమ్మద్ సులేమాన్ అనే వ్యక్తి బండి మీద నేను వెళ్తున్నా, నాకు జర్నీ టైం ఒక 20 నిమిషాలు చూపిస్తుంది, 20 నిమిషాలు అయినాక నేను మళ్ళీ మీకు కాల్ చేయలేదు అనుకో, ఒకసారి చేయండి, ఒకసారి నేను వెళ్ళేదాకా ఈవినింగ్ టైంలో ఎర్లీ మార్నింగ్ టైంలో అనుకోండి, అక్కడ ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, ఏదైనా జరగడానికి ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది, కాబట్టి షేర్ చేయండి, నేను కరెక్ట్ రూట్లో వెళ్తున్నానా లేదా చెక్ చేయండి అని చెప్పండి. అడ్డగోలుగా వాడి పేరు మార్చుకోనో ఇంకొకటో చేయంగానే నమ్మి మోసపోకండి. ఆన్లైన్లలో బైకులు, ఆటోలు, క్యాబ్లు బుక్ చేసుకునేటప్పుడు జరభద్రం. నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా R Voice మీ అందరూ చేయబట్టే నిలబడుతుంది. మీ అందరి సహకారం ఉంటే ఇంకా ముందుకెళ్తుంది నిజాలను నిర్భయంగా చెప్పడంలో. కాబట్టి దయచేసి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి R Voice ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.